Hi friends, Karumuri కిచెన్కి స్వాగతం. ఈరోజు మన కిచెన్లో క్యారెట్ జొన్న ఇడ్లీ ఎలా తయారు చేయాలో చూద్దాము. ఈ జొన్న ఇడ్లీ ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ జొన్న ఇడ్లీ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు మరిన్ని వీడియోలు కావాలంటే మనకి కామెంట్లో తెలియచేయండి. 7 గంటలు నానబెట్టుకున్న జొన్న రవ్వ, 7 గంటలు నానబెట్టుకున్న మినపగుండ్లు, ఇవి మిక్సీ పట్టుకొని రెండు కలిపి పెట్టుకోవాలి. ఈ విధంగా మినపగుండ్లు, నానబెట్టిన మినపగుండ్లు మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. పట్టుకున్న మినపపిండిలో నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వని కడిగి ఈ విధంగా దీనిలో వేసి కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని 7-8 గంటలు రెస్ట్ ఇవ్వాలి. బాగా పొంగాలి పిండి. మూత పెట్టి 7-8 గంటలు అలా పెట్టుకొని తర్వాత మనం ప్రాసెస్ మళ్ళీ మొదలు పెడదాం. ఈ విధంగా ఆ 7 గంటలు రెస్ట్ ఇచ్చిన ఇడ్లీ పిండిలో ఒక క్యారెట్ పెద్దది తీసుకొని తురుముకొని ఇడ్లీ పిండిలో కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇడ్లీ ప్లేట్లకి నెయ్యి రాసుకొని ప్లేట్లో ఈ విధంగా వేసుకోవాలి.
ఈ విధంగా వేసుకొని ఇడ్లీ స్టాండ్లో పెట్టి వాటర్లో ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ విధంగా స్టవ్ వెలిగించి ఇడ్లీ కుక్కర్ పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి ఇడ్లీని. ఈ విధంగా ఇడ్లీ ఉడికిన తర్వాత క్యారెట్ ఇడ్లీ వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ జొన్న ఇడ్లీ రెడీ అయిపోయింది. పల్లీ చట్నీ, మునగాకు కారం పొడి, అల్లం చట్నీ, నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటాయి, సూపర్ టేస్టీగా ఉంటాయి. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళు దాకా ఎంతో హెల్దీ అయిన వంట ఇది. రోజు నార్మల్గా చేసుకునే ఇడ్లీ కాకుండా ఇలా ఎప్పుడైనా ఒకసారి ఇలా మార్చి మార్చి వెరైటీ ఇడ్లీ చేసుకుంటే చాలా బాగుంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది బలమైన వంటకం, ఇది పాతకాలం వంటకం. అందరూ ఒకసారి ట్రై చేసి తిని చూడండి ఈ వంటని. షుగర్ పేషెంట్లకైతే ఇంకా చాలా మంచిది, చాలా బాగుంటుంది. షుగర్ కూడా కంట్రోల్లో ఉండిద్ది. ఐరన్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుంది ఇడ్లీల్లో, ఈ క్యారెట్ ఇడ్లీల్లో. మీరు ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే కారుమూరి కిచెన్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి.